హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే నేను subhamastu shopping mallకి అయితే వచ్చేసానండి. ఇక్కడ భలే పండగ ఆఫర్స్ అయితే నడుస్తున్నాయండి. సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్లో ఉన్నాయి. 1+1 ఆఫర్లు ఉన్నాయి. మన ఛానల్ని అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ట్యాప్ చేసుకోండి. మన నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుందండి. సో లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, కలెక్షన్స్ అన్నీ చూసేద్దాం రండి. క్యాజువల్ షర్ట్స్ అండి, 750కి టూ షర్ట్స్. రష్ అయితే ఉందండి షాప్ కూడా. ఇంకా పండగ స్టార్ట్ అయిపోతుంది కదా, కిటకిటలాడిపోతున్నారు జనం అది షాప్లోను. అలాగే 999కి 4 అండి బెడ్షీట్స్. సైజ్ అయితే 6x6 వస్తుందండి బెడ్షీట్ సైజు. కాటన్ వస్తాయంట. స్పెషల్ ఆఫర్స్ అండి. 2 ఫ్యాన్సీ కుప్పడం శారీస్, పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. 1800కి 1+1 అండి. ఇవి వర్క్ బ్లౌజ్ ఇవి కూడా చాలా బాగున్నాయి. వర్క్ డిజైన్ ఏదో వచ్చింది. జిమ్మిచ్చు శారీస్ అవి కాస్ట్ తక్కువ కాస్ట్లో ఉన్నాయండి. 1+1 ఆఫర్లో ఉన్నాయి. ఈ శారీ అయితే ఎల్లో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. పళ్ళు వస్తుంది, చెక్స్ లాగా వచ్చి రెడ్ కలర్లో బ్లౌజ్ అనేది వస్తుందండి. బిగ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి. చాలా బాగుంది శారీ అయితే. 1350 రూపాయలు పడుతుంది 1+1. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి, నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. మన ఛానల్ని అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇదైతే వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఎల్లో అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది శారీ. చాలా బాగుంది. ఓవరాల్గా శారీ అయితే ఇట్లా వస్తుంది. పళ్ళు వస్తుంది, టాజిల్స్ అయితే వచ్చాయి శారీకి. శారీ కాస్ట్ కూడా 1500 పడుతుందండి. 2 శారీస్ 1+1. ఈ శారీస్ కూడా అంతే, బెనారస్ శారీస్ వస్తాయండి. ఈ శారీ అయితే ఇది ఓవరాల్ శారీ. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. కాస్ట్ కూడా 1100కి 1+1 అండి. కాస్ట్ వచ్చి వీటిల్లో ఉన్నాయి కలర్స్. ఎల్లో అండ్ రామా గ్రీన్ కలర్లో ఉంది. బ్లౌజ్ ఇలా వస్తుంది హ్యాండ్స్కి. మొత్తం ఓవరాల్గా శారీ అయితే ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు అయితే వస్తుంది ఇట్లాగా. ఓవరాల్ శారీ కూడా అంతే అండి. కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పికాక్స్ తోటి లైన్స్ అది వచ్చింది. 1400 పడుతుంది 1+1 ఆఫ్. జిమ్మిచ్చు శారీస్ అండి. వర్క్ బ్లౌజ్ అయ్యి వచ్చాయి శారీస్కి. చాలా బాగున్నాయి శారీస్ కూడా.
1150 రూపాయలు 1+1. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్ అండి. పోచంపల్లి శారీస్, బెనారస్ శారీస్ ఇక్కడ ఉంటాయండి. 1500 పడుతుంది ఈ శారీ అయితే 1+1. ఇది కూడా 1050 పడుతుంది 1+1. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇది రామా గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే ఇట్లా వస్తుందండి. బిగ్ బార్డర్ అయితే వచ్చింది శారీకి. చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీ అయితే గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. మొత్తం ప్రింటెడ్, అది చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా బాగుంది ఈ శారీ కూడా. వాటిల్లోనే ఇవన్నీ కలర్స్. ఇవైతే లైట్ వెయిట్లో జార్జెట్, బ్రాసో శారీస్, అలాగే క్రేప్ శారీస్ అన్నీ కూడా మిక్స్ అయి ఉన్నాయండి. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్రైజెస్ కూడా 400 పడుతుందండి 1+1. అలాగే 450 అట్లా 1+1లో ఆఫర్లు అయితే ఉన్నాయి. పట్టు కలెక్షన్స్ అండి. ఇంకా పట్టు కలెక్షన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. అలాగే వర్క్ బ్లౌజ్ అయితే కూడా వచ్చాయి. ఇది పళ్ళు వస్తుందండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజు.
ఓకే ఓకే అండి.
శారీ అంతా బాడీలో మీనా వర్క్ స్టైల్గా ఇలా కలర్
ఓకే ఓకే అండి.
లోటస్ డిజైన్ వస్తుంది. లోటస్ డిజైన్ ప్యూర్ కంచి పాడియాలోనే
కంచిపాడియా
ఆఫర్ వస్తుందండి. ఇది అండి 1+1
7000కి రెండా?
రెండు. ఇది పళ్ళు అండి.
ఓకే
ఇది బ్లౌజ్ వస్తుందండి.
ఓకే
ఈ ప్యూర్ కాంచీపురంలోనే 1+1 వస్తుందండి. ఇది కూడా మనకి డిజైనర్ వస్తుంది మొత్తం.
ఓకే
5,500కి రెండు 1+1 వస్తుంది.
ఓకే అండి.
నేనండి ఇది బ్లౌజ్ వర్క్ వస్తుంది.
ఓకే, టిష్యూ పట్టు.
స్టార్టింగ్ 2,500 నుంచి వస్తాయి మీకు. కంచి వేవర్లు మీకు మామూలుగా ఇది అయితే 10,500ది 2,500కి అలా వస్తుంది.
ఓకే అండి.
Blouse work, 2 hands back ఉండండి చూపిస్తాను. ఈ రెండు 2 హ్యాండ్స్ అండి. ఇది వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ వస్తుంది. నెక్ వస్తుంది.
ఓకే ఓకే అండి.
ఈ శారీ కూడా లైట్ వెయిట్లో పేస్టల్ కలర్లో అయితే ఉంది. చాలా బాగుంది. వర్క్ అయితే వచ్చింది, ఫుల్ వర్క్ హ్యాండ్స్కి. అలాగే ఈ శారీస్కి ఇలా జ్యువెలరీ అయితే ఇస్తున్నారు. జ్యువెలరీ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అది లేస్ అయితే వచ్చింది శారీకి. ఇదైతే బ్యాక్ నెక్ వస్తుంది. 6500కి 1+1 అండి. కుప్పడం సీకో అంటండి. ప్లెయిన్ శారీ వస్తుంది ఇట్లాగా. ఫుల్ ఓవరాల్గా అయితే ఇలా వస్తుంది. పళ్ళు వస్తుందండి. ఇదైతే బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్లో. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదైతే సాఫ్ట్ పట్టు అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. 5000కి 1+1 అండి. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇదైతే పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్లో చెక్స్ లాగా వస్తుందండి. ఓవరాల్గా శారీ అయితే ఆరెంజ్ కలర్లో వస్తుంది. 3000కి 1+1 అండి. ఇవన్నీ లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్. ఈ శారీ అయితే పెసర్ గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. కాస్ట్ వచ్చి 2500, 1+1 అండి. వీటిలోనే ఇవి పట్టు కలెక్షన్ అండి. వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది శారీకి. 2000కి 1+1. వీటిల్లో కలర్స్ ఉన్నాయి. షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. పండగ అయితే మనకి దగ్గరకు వచ్చేసింది కదా. ఇంకా 999కి 1+1 అండి. కిడ్స్ వేర్ కలెక్షన్స్ అన్నీ ఇవన్నీ కూడాను. కిడ్స్ వేర్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. Frocks white and blue colour కాంబినేషన్తో అయితే వచ్చిందండి. నెక్కి వర్క్ అయితే వచ్చింది. 1280 రూపాయలది 899 రూపాయలకి వస్తుందండి ఆఫర్ ప్రైజు. ఇది కూడా లాంగ్ ఫ్రాక్ అండి. కాస్ట్ అయితే 2850 రూపాయలు పడుతుంది. ఇవైతే లో కాస్ట్లో ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. మన ఛానల్ అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ. మరో కొత్త వీడియోతో మళ్ళీ అయితే కలుస్తాను.